డిజిటల్ తరగతులు వీక్షిస్తున్న విద్యార్థులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వచ్చేసి పదవ తరగతి సాంఘిక శాస్త్రంలోని వలసపాలిత ప్రాంతాలలో జాతి విముక్తి ఉద్యమాలు అనే పాఠ్యాంశంలో భాగంగా నైజీరియాలో వలస పాలనకు వ్యతిరేకంగా సాగిన ఉద్యమాల గురించి ఈరోజు చర్చించుకుందాం. వలసపాలిత ప్రాంతాల్లో జాతి విముక్తి ఉద్యమాలు. నైజీరియాలో వలస పాలనకు వ్యతిరేకంగా ఏకం కావడం. నైజీరియా నైజీరియా ఆఫ్రికా ఖండంలోని పశ్చిమ తీరంలో కలదు. ప్రపంచంలో మాదిరిగానే ఆఫ్రికాలో జాతీయ రాజ్యాలు అన్న భావన కొత్తది. గిరిజన తెగల ఉనికి, గుర్తింపు సాధారణంగా ప్రజలను ఒకటిగా ఉంచేది. బలమైన రాజ్యాలు లేనందున నైజీరియా నదీలోయ ప్రాంతాన్ని బ్రిటిష్ వారు ఆక్రమించి తమ వలసగా చేసుకుని నైజీరియా దేశాన్ని ఏర్పాటు చేశారు. నైజర్ నదీ వ్యవస్థ కింద వివిధ తెగలు ఉంటున్న వేరువేరు ప్రాంతాలను కలిపి నైజీరియాను ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఉన్న నైజీరియాను బ్రిటిష్ వారు ఏర్పాటు చేశారు. ఉత్తర నైజీరియాలో హౌజా పులాని ప్రజలు, వీరు ముస్లింలు. నైరుతి ప్రాంతంలోని యొరూబా జాతి ప్రజలు ఉండేవాళ్ళు. ఆగ్నేయ ప్రాంతంలో ఈబో జాతులకు చెందిన ప్రజలు ఉండేవాళ్ళు. ఈ మూడు ప్రాంతాల మధ్య ఘర్షణ ఉమ్మడి ప్రజాస్వామిక రాజకీయ వ్యవస్థను ఏర్పరచాలన్న ప్రయత్నాలతో ఆధునిక నైజీరియా కథ నిండి ఉంది. ఆఫ్రికా అధిక జనసాంద్రత గల దేశాలలో నైజర్ నదీ ప్రాంతం ఒకటి. ఇది పదహారవ శతాబ్దం నాటి నుండి అమెరికాకు బానిసలను సరఫరా చేయడంలో ప్రధాన కేంద్రంగా ఉండింది. ఆఫ్రికా లోపల నుండి రైతాంగ గిరిజనులు పట్టుకొని ఐరోపా బానిస వర్తకులకు అమ్మేవాళ్ళు. పంతొమ్మిదవ శతాబ్దంలో బానిస వ్యాపారాన్ని నిషేధించడంతో అల్జీరియాలో కోకో, పామాయిల్ పట్ల వలస పాలకుల ఆసక్తి పెరిగింది. దీంతో పశ్చిమ ఆఫ్రికాలోని లాగోస్ విద్యా విద్యా వ్యాపారం, పరిపాలనకు ప్రధాన కేంద్రంగా రూపుదిద్దుకుంది. పంతొమ్మిదవ శతాబ్దం చివరిలో, ఇరవయో శతాబ్దం ఆరంభంలో బ్రిటిష్ వలస సామ్రాజ్యంలో జాతి అహంకారం తిరిగి చోటు చేసుకుంది. విద్యావంతులైన ఆఫ్రికా వాసులను సివిల్ సేవలకు అనుమతించలేదు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో బ్రిటిష్ పాలకులు పశ్చిమ తూర్పు నైజీరియా ప్రాంతాలను ఏర్పరిచి యొరూబా, ఈబో తెగల మధ్య విభజనలు సృష్టించారు. విభజించు పాలించు అన్న సిద్ధాంతానికి అనుగుణంగా మూడు ప్రధాన గిరిజన తెగల మధ్య పోటీని, ఘర్షణను ప్రోత్సహించారు.
ఇదే సమయంలో హెర్బర్ట్ మకాలే నైజీరియా జాతీయ ప్రజాస్వామ్య పార్టీని పంతొమ్మిది వందల ఇరవై మూడులో స్థాపించాడు. అదేవిధంగా నంది అజికివే పంతొమ్మిది వందల ముప్పై ఆరులో నైజీరియా యువ ఉద్యమాన్ని స్థాపించాడు. హెర్బర్ట్ మకాలే, నంది అజికివే కలిసి నైజీరియా కామెరూన్ల జాతీయ సంఘాన్ని ఏర్పాటు చేశారు. నంది అజికివే ఖండాంతర ఆఫ్రికావాదానికి మద్దతు తెలిపాడు. ఖండాంతర ఆఫ్రికావాదం దేశ, తెగ తేడాలు లేకుండా ఆఫ్రికా ప్రజలందరినీ ఒకటిగా చేయడాన్ని ఖండాంతర ఆఫ్రికావాదం అంటారు. వలస పాలనను, జాతి వివక్షను ఎదురిస్తూ సామాజిక న్యాయం, మానవ గౌరవం అన్న సూత్రాల ఆధారంగా ఆఫ్రికా ఖండంలోని అన్ని తెగలు, ప్రజల సమూహాల మధ్య ఐకమత్యం సాధించడానికి కృషి చేసింది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత నై నైజీరియా జాతీయవాదం పెరిగింది. సైనికులు, కార్మిక సంఘ నాయకులు ఉద్యమానికి వెన్నుదన్నుగా నిలిచారు. దీంతో బ్రిటిష్ వారు జాతీయ ఉద్యమ తీవ్రతను గుర్తించి నైజీరియన్లకు అధికారాన్ని అప్పగించాలని నిర్ణయించుకున్నారు. నైజీరియాలోని మూడు ప్రాంతాల స్వయం ప్రతిపత్తిని గుర్తిస్తూ పంతొమ్మిది వందల అరవై మూడు అక్టోబర్ ఒకటిన నైజీరియాకు స్వాతంత్రాన్ని ఇచ్చారు. పంతొమ్మిది వందల అరవై మూడు అక్టోబర్ ఒకటిన నైజీరియా స్వాతంత్రాన్ని పొందింది. దురదృష్టవశాత్తు నైజీరియాలో ప్రజాస్వామిక న్యాయపూరిత సమతౌల్యం సాధించకపోవడం వల్ల అనతి కాలంలోనే నైజీరియాలో బైపారియన్ అనే పౌరయుద్ధం చెలరేగింది. చమురు, పర్యావరణం, రాజకీయాలు. నైజర్ డెల్టాలో పంతొమ్మిది వందల యాభైలో చమురును కనుగొన్నారు. ఈ చమురును వెలికితీసే హక్కులను డచ్ షెల్ కంపెనీ నేతృత్వంలోని వివిధ బహుళజాతి కంపెనీలు పొందాయి. విదేశీ కంపెనీలు చమురు విదేశీ చమురు కంపెనీలు పర్యావరణాన్ని పట్టించుకోకుండా యథేచ్ఛగా చమురును వెలికితీయడం వల్ల తీర ప్రాంతంలోని తీర ప్రాంత వాతావరణంలో అనేక సమస్యలు ఏర్పడ్డాయి. చమురు బావుల నుంచి సముద్రపు నీటిలో కలిసే చమురు వల్ల ఇక్కడ జీవావరణ వ్యవస్థ తీవ్రంగా ప్రభావితమైంది. ప్రత్యేకించి మడ అడవులు చమురుకి తట్టుకోలేవు. ఈ చమురు నేలలోకి ఇంకి ప్రతి సంవత్సరం ముంపుకి గురైనప్పుడు తిరిగి నీటిపైకి రావడం వల్ల చాలా విస్తీర్ణంలో మడ అడవులు అంతరించిపోయాయి. నైజీరియాలోని అడవులు జీవావరణ వ్యవస్థలో ఐదు నుంచి పది శాతం వరకు నరికివేయబడడం వల్ల కానీ చమురు ఊటల వల్ల కానీ నష్టపోయాయని అంచనా. ఈ చమురు వల్ల నేలలు, భూగర్భ జలాలు కలుషితమయ్యి పంటలు, చేపల పెంపకం వంటివి దెబ్బతిన్నాయి. పంతొమ్మిది వందల తొంభైల కాలంలో ప్రత్యేకించి నైజర్ డెల్టా ప్రాంతంలో ప్రజల ఆందోళన క్రమేపీ పెరగసాగింది. స్థానిక గిరిజన తెగలు సంవత్సరాల తరబడి జరిగిన జీవావరణ నష్ట నష్టానికి పరిహారం చెల్లించాలని, తమ ప్రాంతంలోని చమురు వనరులపై తమకు నియంత్రణ కావాలని పోరాడసాగాయి. ఈ ఆందోళనలో ప్రముఖ మానవ హక్కుల కార్యకర్త, పర్యావరణవాది అయిన can సారో వివాని అంతర్జాతీయ నిరసనల మధ్య మిలిటరీ ప్రభుత్వం మరణశిక్ష వేయడంతో పరిస్థితులు తీవ్ర రూపం దాల్చాయి. ఒక జాతిగా ఏర్పడడానికి, సుస్థిర ప్రజాస్వామిక వ్యవస్థను స్థాపించడానికి, తన భౌతిక వనరులపై నియంత్రణను సాధించడానికి నైజీరియా ఇంకా ప్రయత్నాలు చేస్తూనే ఉంది. మూల్యాంకనం. నైజీరియాలో ఎన్ని రకాల తెగల ప్రజలున్నారు? ఖండాంతర ఆఫ్రికావాదానికి జాతీయవాదానికి మధ్య తేడా ఏమిటి? భారతదేశం నైజీరియాలోని జాతీయ ఉద్యమాలను పోల్చండి. పిల్లలు, ఇప్పటి వరకు నైజీరియాలో ప్రజలు వలస పాలనకు ఏ విధంగా వ్యతిరేకంగా ఉద్యమం చేశారు, అదేవిధంగా స్వాతంత్ర అనంతరం కూడా ప్రజాస్వామ్యం కోసం పోరాటం ఏ విధంగా చేస్తున్నారో తెలుసుకున్నారు కదా. ఇంకో పాఠంతో ఇంకో తరగతిలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.